హాయ్ అండి, welcome. మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన డైరీ నుంచి ఒక ఇరవై కిలోమీటర్లు ఇక్కడ జొన్న కంకులు కోయటం జరిగిందండి. పదిహేను రోజుల నుంచి మేము జొన్న సొప్ప ఏదైతే లాస్ట్ టైం మనం మన డైరీకి చుట్టుపక్కల నుంచి మనం ఎలా అయితే సేకరించామో అలాగే ఇప్పుడు కూడా ఇక్కడ జొన్న కంకులు కోసేసిన తర్వాత మనం ఇది మొత్తం కూడా తెల్ల జొన్న అండి. వీటిని మనం కట్ చేసి కట్టలుగా కట్టి లోడ్ చేసి మన డైరీకి తీసుకెళ్ళి మనం షాఫ్ కటింగ్ చేసుకుని మన గేదెలకి వాటికి పెట్టుకుంటున్నాము. ప్లస్ కొంతేమో ఎండబెట్టేసి వానాకాలం కోసం మనం స్టోర్ కూడా చేసుకుంటున్నామండి. సో ఇది మొత్తం కూడా ఒకటే బిట్ అండి. మొత్తం పదకొండు ఎకరాలు ఒకటే రైతుది. రైతు మనకి కోసుకోమని ఇచ్చారు. ఇది మొత్తం కూడా మనం కోపిస్తున్నామండి. పదిహేను రోజుల నుంచి కోపిస్తూ ఉన్నాం రోజు. సో మీకు కూడా ఈ విషయం తెలియపరిస్తే ఎవరైనా కొత్తగా తెలియని వాళ్ళు తెలుసుకుంటారని ఒక ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరుగుతుందండి. చాలామంది మన సబ్స్క్రైబర్స్ వీడియోస్ చేయట్లేదు ఏంటండి అని అడుగుతున్నారు. ఏదన్నా కొత్త సబ్జెక్ట్ ఉంటే చేయటానికి మనం ఎప్పుడు ముందుకే ఉంటామండి. ఎవరికన్నా ఏదన్నా సబ్జెక్ట్ కావాలన్నా కూడా మనం ఆ సబ్జెక్ట్ మీద వీడియోస్ చేద్దాము. మీకు ఏ సబ్జెక్ట్ మీద కావాలన్నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు, లేదా కామెంట్ రూపంలో అయినా కింద పెట్టండి. నేను దానికి సంబంధించి మన నాకు తెలిసినంత వరకు కూడా నేను మొత్తం మీకు ఆ సబ్జెక్ట్ మీద ఒక వీడియో అనేది చేస్తానండి. Thank you, thank you one and all అండి. అందరూ సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you అండి.